హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి నువ్వుల లడ్డు అండి. నేను నువ్వుల లడ్డు ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక కటోర నువ్వులు తీసుకున్నానండి. దానికి సరిపడా బెల్లం, ఇప్పుడైతే బెల్లం కూడా తీసుకున్నాను. అయితే స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టుకుందాం. కడాయి అయితే హీట్ అయిందండి. ఇప్పుడు నువ్వులు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా నువ్వులు అయితే చిటపట అనే వేగే వరకు అయితే వేయించుకోవాలి. కొంచెం మన కలర్ చేంజ్ కావాలి నువ్వులు అనేది. ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల మనకు నువ్వులు అనేది అంతా ఒకే కలర్లో వస్తాయండి, లేకపోతే కిందివన్నీ మాడిపోతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. చూసారుగా, ఇలా కలర్ చేంజ్ కావాలి. ఇలా కలర్ చేంజ్ కావడం వల్ల మనకి ఏంటంటే నువ్వుల లడ్డు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవైతే పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా తీసుకున్న బెల్లం అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అండి. ఇది చిన్న మంట మీద బెల్లం మొత్తం కరిగే వరకు వేడి చేసుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగిపోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిపోయే వరకు కరగనివ్వాలి. చూసారుగా అండి, బెల్లం అయితే మొత్తం కరిగిపోయింది, మనకి ఇలా వచ్చేసింది. ఇప్పుడు ముందుగా వేయించుకున్న నువ్వులు అయితే వేసుకుంటూ కలుపుకుందాం. నాకు పాకం ఎక్కువైనట్టు అనిపించిందండి, అందులోనే కొన్ని పుట్నాలు కూడా వేసుకుంటున్నాను. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలి. మనకి ఇదంతా దగ్గరికి అయ్యే వరకు కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక చెంచా నెయ్యి అయితే వేసుకుందాం. ఇలా నెయ్యి వేసుకున్నాక అంతా నెయ్యి మొత్తం దీనికి పట్టేలాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంతేనండి. కొంచెం చల్లగా అయ్యాక నువ్వుల లడ్డు బాగా చేసుకోవాలన్నమాట. చూసారు కండి, ఇలా మొత్తం ఇలా స్క్వేర్ టైప్లో అయితే చేసుకోవాలి. ఇది కొంచెం చల్లగా అయ్యాక ఇలా పట్టి టైప్లో అయితే కట్ చేసుకోవాలి. ఇది ఇంకా కావాలండి. ఇలా పట్టి టైప్ అయితే కట్ చేసుకుంటే వస్తుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లి పల్లి పట్టి పళ్ళు నువ్వుల పుట్నాల పట్టి అయితే రెడీ అయింది. చాలా బాగుంటుందండి టేస్ట్. మీ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.